అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుతును కృషించిన వారిని అందరినీ నింపుతును తిరిమియా ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచ్చిన నీ ప్రాణమునకు దేవుడు సేద బ్రతుకు బాటలో అలసిపోయి సొలసిపోయి అప్పుల బాధ చేత అనారోగ్యంతో దృంగిపోతూ ఏ ఆదరణ లేక ఎటు తోచని పరిస్థితిలో గుడ్డుమిట్టు ఆడుతున్నావు నీ దేవుడు నిన్ను చూస్తున్నాడు నీ సృష్టికర్త నీకు తృప్తినిస్తాడు నెమ్మదినిస్తాడు మనుషులను నమ్ముకోక నీ భారము హోవా మీద ముందు హృదయవాంఛను తీరుస్తాడు కృషించిన బ్రతుకులను వికసింపచేయుడు ఆయనే దేవుని ప్రార్థించు ఆయనను స్తుతించు అధైర్యపడకు దేవుడు నీకు తృప్తిపరచి ఉజ్జీవమును సకల దీవెనలు నీకు దయచేయునుగాక ఆమె